కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగ సంఘాల ఐక్యత, ఉద్యోగ సంఘాల ఐక్యత, ఉద్యోగ సంఘాల ఐక్యత. బ్లాక్ చేసిన అన్ని పోస్టులను, బ్లాక్ చేసిన అన్ని పోస్టులను, బ్లాక్ చేసిన అన్ని పోస్టులను web counselling, web counselling, web counselling, manual counselling ను, మాన్యువల్ కౌన్సిలింగ్ ను, మాన్యువల్ కౌన్సిలింగ్ ను.
రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ సమస్యలను వెంటనే ఉపాధ్యాయ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
పరిష్కరించాలి. నశించాలి.
ఉపాధ్యాయ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఉపాధ్యాయ సమస్యల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ఉపాధ్యాయ సమస్యల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి papto ధర్నాలో విజయవాడలో నిర్వహించడం జరిగింది. ఈ విజయవాడలో నిర్వహించినటువంటి papto ధర్నాని ప్రభుత్వం నిరంకుశత్వ ధోరణితో వ్యవహరించి నాయకులందరినీ కూడా, ఉపాధ్యాయులందరినీ కూడా, మహిళలను కూడా చూడకుండా అందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. మేము కోరేటువంటి కోరికల్లో ప్రధానంగా అధికారులకు విన్నవించింది ఏమంటే, బ్లాక్ చేసినటువంటి పోస్టులు తెరవండి, రెండవది మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించండి. ఈ రెండు మాత్రమే మేము అడుగుతున్నా కూడా ఈ రెండు డిమాండ్లని అధికారులు నిరంకుశత్వ ధోరణి వ్యవహరించి మీ సంఘాలతో మాకు పని లేదు, సంఘాలు లేకుండానే మేము కౌన్సిలింగ్ నిర్వహిస్తామనేటువంటి ధోరణితో ప్రభుత్వానికి అధికారులకు మధ్యలో మమ్మల్ని విరోధులుగా చేయించి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడంతోనే ఈరోజు papto ధర్నా నిర్వహించడం జరిగింది విజయవాడలో. కానీ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలని మేము papto తరఫున కోరుతున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు కరోనా కాలంలో మీరు చెప్పినటువంటివన్నీ కూడా ఉపాధ్యాయులు ఎంతోమంది చనిపోయారు. అయినా మేము ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాము. ఈ రోజుకి కూడా మాకు ప్రభుత్వం అంటే వ్యతిరేకత లేదు, కానీ మా సమస్యలు మేము పరిష్కరించాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. మా నాయకులను అరెస్ట్ చేయడం అనేటువంటిది మేము తీవ్రంగా గర్హిస్తున్నాము. దయచేసి మా సమస్యలను మీరు వెంటనే పరిష్కారం చేసి మా ఉపాధ్యాయుల సమస్యల్ని ఒక కొలిక్కి తేవాల్సిందిగా మేము కోరుతూ, మా ఉపాధ్యాయ సంఘాల పట్ల, ఉపాధ్యాయుల పట్ల నిరంకుశత్వంతో వ్యవహరించేటువంటి ఇద్దరు అధికారులను కూడా వెంటనే తొలగించాలనేసి మేము papto తరఫున డిమాండ్ చేస్తూ, జై papto.
Please subscribe our GMTV channel, click the bell icon, share the video. Thank you for watching.